తాగు, నీ అంత తాగు. అయిపోయి అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, నువ్వు అయిపోయి ఆగు. నువ్వు చూడు చూడు కావాలని చూడు, నువ్వు చూడు చూడు కావాలని చూడు. ఇంటికి వెళ్ళొద్దు, ఇంటికి వెళ్ళొద్దు. ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోండి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోండి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. చూడు ఒకసారి ఎట్ట అయ్యింది. చూడు ఒకసారి, చూడు ఒకసారి ఎట్ట అయ్యింది. చూడు ఒకసారి.
నీ పెంట మేము వాసన చూడాలా? నీ పెంట మేము వాసన చూడాలా?
మొత్తం ఎట్ట అయింది వాళ్ళ అంత అయింది.
ఎవరు అబ్బే?
మొత్తం ఎట్ట అయింది వాళ్ళ అంత అయింది.
ఎవరు అబ్బే? నిదానం
అప్పుడు జాగ్రత్త.
నిదానం.
అప్పుడు జాగ్రత్త. రా ఏదే,
పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర?
రా ఏదే.
పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర? ఏమైంది?
పొద్దు నుంచి ఇదే ఇది చూడు ఒకసారి.
నీకయిందా?
ఇక చూడు.
ఏ పోరా, ఏంద్రా ఇరేషనల్ మాకు వస్తావు ఇంద్ర?
ఇది వేసుకోమంటే వేసుకోలేదు నువ్వు.
పోరా ఏ పోరా. ఏం చేసుకునేది?
ట్యాబ్లెట్ వేసుకోమంటే నీ వల్ల నేను వేసుకోవాల్సి వచ్చింది కాదు.
నేను వేసుకునేదిరా ట్యాబ్లెట్లు, నేను వేసుకునేదిరా ట్యాబ్లెట్లు. ఏ ఏ పోరా, ఏంద్రా ట్యాబ్లెట్లు ఏం వేసుకునేది?
ఈయన వేసుకోమంటే వేసుకోలేదా? ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోవాలి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. ఈయన మీద కోపంతో నాలుగు వేసుకోవాలి. చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో. కాదు చూడు బాబాయ్, చూడు ఒకసారి ఎట్ట అయ్యిందో.
ఏ ఏంద్ర చూసేది? ఏరుకునే నువ్వు ఏరుకొని మమ్మల్ని చూడమంటావు ఏంద్రా?
సరే నీళ్ళు కొంచెం నీళ్ళు ఎత్తురా బాబాయ్,
ఏంద్రా ఏ ఎవడు నీళ్ళు ఎత్తుకొచ్చారు? ఏంద్ర నీళ్ళు ఎత్తుకొచ్చారు? పోరా, ఎవడు నువ్వు నీళ్ళు ఎత్తురామంటావు?
కొంచెం ఎత్తురా బాబాయ్ నీళ్ళు.
ఏ ఎవడు నువ్వు ఏరుకొని వచ్చి మా దగ్గరకు వచ్చి నీళ్ళు ఎత్తురంటావు?
యో ఏరుకొని కాదు, వత్తంటే అయ్యింది. ట్యాబ్లెట్లు పవర్ అది.
ఎందుకయిందిరా? ఏంద్రా ఏడ నీళ్ళు పెట్టి కడుక్కోవచ్చు కదా, కడుక్కోవచ్చు కదా నువ్వు.
నా ఇక్కడ దొరుకులు ఏముండే
ఏయ్ ఏడా అంటారు దొరుకులు, దొరుకులు ఉంటారు నీకు. ఏడా ఏడా ఏడ
కొంచెం ఎత్తురా చెప్పు బాబాయ్.
ఏం చెప్పమంటా?
ఏరుకొచ్చి ఏడుకొచ్చావు?
యో కొంచెం ఎత్తురా చూడు ఒకసారి ఎట్ట అయ్యింది.
ఏ ఏ ఎదురు చూసి, ఏ ఏ ఎదురు చూసి మమ్మల్ని చూడమంటావు ఇంద్రా?
చూడు ఒకసారి, చూడు ఒకసారి ఎట్ట అయ్యింది. చూడు ఒకసారి, చూడు, ఇగో చూడు, నీ వల్ల ఇదంతా
ఏ ఎవడు నువ్వు? ఏ ఏంద్ర మాకు ఏంద్ర చెట్టు గబ్బు కొట్టమంటే మాకు చూపుతారు పెంట పెంట.
అది కాదు, పెంట పుచ్చుకొచ్చి పెంట పుచ్చి మా చేస్తుంది.
కాదు. ఇగో వాసన చూడు, చూడు వాసన.
ఏ ఏ బారా, ఏ ఏంద్ర వాసన? నేను వాసన చూసేదిరా, నేను వాసన చూసేదిరా, నేను వాసన చూసేదిరా.
మరి నువ్వు వేసుకోండి, వేసుకున్నావా?
ఏంద్ర నీ పెంట మేము వాసన చూడాలా? నీ పెంట మేము వాసన చూడాలా? నీ పెంట మేము వాసన చూడాలా?
నీళ్ళు ఎత్తురా బాబాయ్,
ఎవరు తెమ్మంటా? ఏ ఎవరు తెమ్మంటారు? నీళ్ళు ఎవరు తెమ్మంటా? మా దగ్గరకు వచ్చి నువ్వు ఏడ ఏరుకొచ్చి మా దగ్గర నీళ్ళు ఎత్తినట్టావు.
వెళ్ళిపోతా ఎత్తురా. ఊర్లోకి వెళ్తే మళ్ళీ దొరుకు పోతుంది.
ఏంద్రా
మజాక్ చేస్తున్నావు?
ఎత్తురా నువ్వు, ఎత్తుకురావా?
నీకు అసలు? ఏంద్రా అసలు నువ్వు ఏంది?
ఎత్తుకురావా?
నేను ఎత్తున్నాను, ఎత్తున్నాను.
ఇట్రా మాట, ఇట్రా మాట, రా ఇట్రా, ఇట్రా మాట.
ఏ ఏంద్ర ఎవరు? ఏంద్ర దగ్గరకు వస్తావు, దగ్గరకు వస్తావు ఏంద్ర? ఏ ఏంద్ర నేను వాసన చూసేదిరా నీ పెంట?
వాసన చూడు ఒకసారి,
ఏంద్రా నేను వాసన చూసేదిరా?
తీసుకురావా?
ఏంద్రా వాసన చూసేదిరా? ఏంద్రా ఏంద్రా
ఈయన వల్ల వేసుకుంది నేను ట్యాబ్లెట్లు వేసుకో.
ఏం చేసుకున్నావు అంటే ఏం చేసుకున్నా?
ఈ ట్యాబ్లెట్లు వేసుకుంది నీ వల్ల.
ఏ టాబ్లెట్లు, ఏ టాబ్లెట్లు వేసుకునేది?
కడుపులో మంట అలర్జీ మొత్తం ఫ్రీగా మలబద్ధకం పోయిద్దని తీసుకొచ్చా.
అయితే నీకు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకున్నావు, నువ్వు వేసుకోవాలి, మేము వేసుకోవాలా?
నువ్వు ఆ రోజు వేసుకోలేదుగా.
వేసుకో.
వేసుకోపోవడం వల్ల నాకు చూడు చెప్పేది నువ్వు నాలుగు ఎగస్ట్రా వేసుకుంది నీ మీద కోపంతో.
ఏ చెప్పు, ఏది? 4 ఏకర్స్ వేసుకున్నావు.
మొన్న నుంచి మోసం తగ్గట్లే నాకు.
ఇంకొక 5 వేసుకో పోయేవాడు ఒకసారి, ఇంకొక 5 వేసుకో పోయేవాడు ఒకసారి, ఒకసారి పోయేవాడు రా.
సరే నీకు, సరే నేను పోతా ఇట్రా రా.
ఏ నాగరాజేంద్ర, ఏ పోరా, ఏంద్ర నాగరాజేంద్ర పెంట తెచ్చి నాగరాజు ఏ చీ, ఎవడు దుర్మార్గుడు?
చూడు బాబాయ్, వాసన వాసన రాదు.
ఎవరు? ఏ దగ్గర దుర్మార్గుడు ఎవడు? పెంటలో మాకు పోయిపోతావు.
నీ నీళ్ళు తీసుకురా మనకు కొంచెం
ఎవడు నీళ్ళు తీసుకురమ్మంటావు?
తాడు తాడు
నీళ్ళు తీసుకురా బాబాయ్,
ఏ ఏంద్ర నీళ్ళు తీసుకొచ్చేదా?
తాడు.
నీళ్ళు తీసుకొచ్చేదింద్రా? నీకు నీళ్ళు తీసుకొచ్చేదిరా?
కడుక్కుంటాకే
చీ, ఎవడు నువ్వు?
తీసుకురా. నువ్వు తీసుకురావా?
తేను పా, తేను పా.
అట్టింటికి వెళ్తా చదువుతాగు. మొత్తం నీ గుడ్లు మొత్తం, నీ గుడ్లు మొత్తం రాత చదువుతా నేను.
ఏంద్ర ఇంటికి వెళ్ళేదా? ఇంటికి వెళ్ళేదింద్రా? ఇంటికి వెళ్ళేదింద్రా? ఏ ఎవడు ఎవడికి రాస్తా?
నీకే చూడు మొత్తం ఎట్ట నీ వాళ్ళ అంత అయింది.
ఎంత రాస్తావురా? ఏ చీ, ఎవడు నువ్వు? అబ్బే చీ, ఎవడు నువ్వు?
మొత్తం ఎట్ట నీ వాళ్ళ అంత అయింది.
అబ్బే
నువ్వు తీసుకురావా?
నేను తీరాను, తీసుకురాను.
మాట తీసుకొత్త తీసుకురావా?
తీసుకురాను. నేను తీసుకురాను.
ఎత్తుకొత్త మర్యాద చదువుతున్నా. ఎత్తుకురావా?
అబ్బాయి అరే ఎవరు నీ అమ్మ, ఎవరు నువ్వు? చెయ్యి, ఎవరు నువ్వు? లంజా కొడుకు ఏంద్రి ఇదే? ఏంద్రా? చెయ్యి, ఎవరు దూరం మాకు పోతావు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? చెయ్యి, చెయ్యి.
నువ్వు కూర్చోవా?
ఏయ్, నేను కూకుంటే కూకుంటేరా? నీళ్ళు పెట్టి కడుక్కునే తెలుసు. ఇదేంద్ర చేతికి పుత్తా? కూకుంటేరా? నీళ్ళు పెట్టి కడుక్కునే తెలుసు. ఇదేంద్ర చేతికి పుత్తావు?
నీళ్ళు పెట్టి కడుక్కుంటే దొరులు ఏమున్నాయి ఇక్కడ?
చేతికి పుత్తావు? చేతికి పుత్తావు ఏంద్రా? దొర్రు దొర్రు లేకపోతే ఏడ ఉండా కడుక్కొచ్చుకోరా.
నేను నీకు ఈయన కాడకు వస్తున్నా చెబుదామని.
నా కాడకు వచ్చేంద్రా? నా కాడకు వచ్చి మా
నా తప్పు అయిపోయింది. ఎత్తే
మా పూసేది ఇదే, మా పూసేది ఏంది?
నీ పోతాం వాసన.
వాసన చూడట్టు పోరాడు. ఎవరు నువ్వు?
సరే ఎత్తురా బాబాయ్.
ఏయ్, పో.
నడవలే నడదాకా.
ఏయ్, నడవలేకపోతే పో. ఎవరు దూరం ఏడుందో నీకు చూసామంట మేము.
దొరువు ఆడుంది, దొరువు ఆడుంది.
మీరు చూసామంట.
బాబాయ్ తీసుకురావా?
నిదాను.
గుడ్లు అప్పుడు చెబుతా గుడ్లవా?
నిదాను.
గుడ్లు అప్పుడు చెబుతా గుడ్లు పోతా లేకపోతే.
ఏయ్, ఏంది నువ్వు గుడ్లు పూసేదా?
తీసుకురామంటే తీసుకురావు.
ఏంది నేను తీసుకొచ్చేది? ఎవరు నువ్వు?
ఇంటికి వెళ్ళొద్దా?
ఏలురా.
నీళ్ళు ఎత్తురా బాబాయ్ బాటిల్.
నీ దారా, నీ దారా ఏడో ఏరుకొచ్చుకుని ఏంద్రా ఇదంతా ఏరుకొచ్చుకుని?
ఎవరు వాళ్ళ ఇదంతా?
ఎవరు వాళ్ళ
నీ వాళ్ళ ఇట్లా దగ్గర నీ ఆ?
నీ రాను దగ్గర దగ్గర రాను.
రావా?
ఏంద్రా, అదే ఏరుకొని ఏంద్రా, అరే, నాకు పోయిపోతావు ఏంద్రా, ఏరుకొని.
సరే నువ్వు ఇంటికి వెళ్తావా? నువ్వు ఇంటికి వెళ్తావా? నువ్వు ఎప్పుడు ఏరుకోవాలా?
నేను
నువ్వు ఏరుకోవాలా? నువ్వు ఎప్పుడు ఏరుకోవాలా?
నేను కడుక్కుంటాను, నీకులాగా వచ్చావంట యాదవా.
నువ్వు ఏరుకోవాలా?
ఏంద్రా
కడుక్కుంటాం అంటే వచ్చేటప్పుడు దారులు వచ్చింది.
ప్యాంట్ నిండి ఏంద్రా యాదవా? ఇంత వయసు వచ్చినాక నీవేంద్రా?
నువ్వు నీళ్ళు ఇంటికి వెళ్తావా?
వెళ్తా.
ఆ?
వెళ్తా.
ఎట్ట వెళ్తావు?
ఏయ్, ఏయ్,
ఎట్ట వెళ్తావు? నీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఎట్ట వెళ్తావు చెప్పు.
ఏంద్రా ఇది? ఛీ, నీ అమ్మ గబ్బు ఎవరు నువ్వు?
మరి ఎట్ట వెళ్తావు నువ్వు?
ప్యాంట్ నిండి ఏరుకొచ్చేంద్ర మా దగ్గర.
కాదు.
ప్యాంట్ నిండి ఏరుకొచ్చేంద్ర మా దగ్గర.
కాదు కాదు, ఇప్పుడు గొడ్లకు అయ్యింది, మానవత్వం లేదా ఆయనకి?
ప్యాంట్ నిండి ఏరుకొచ్చాడు ఎవడైనా? ఎవడైనా
ప్యాంట్ నేను ఎరిగానా?
ఏంద్రా?
ఈ రోజులు అవుతున్నాయి చూడా మొత్తం. ఇంటికి వెళ్ళొద్దు.
ఏంద్రా లంచం మేము చూసేది? ఛీ, ఏంద్రా లంచం మేము చూసేది?
ఇంటికి వెళ్ళొద్దు.
ఛీ, వాడు. ఏయ్, మేము చూసేది రా. ఏంద్రా పెంట రకంగా ఏరుకొచ్చు నువ్వేంద్రా? ఏయ్,
నీ దండం పెడతా, నీళ్ళు తీసుకురా బాబు.
ఆడదామంటారు. ఈ రకంగా ఎవరు నువ్వు?
ఊర్లోకి వెళ్ళాలిగా నేను.
ఎవరు?
బరిగొడ్లు నేను కాస్తాను.
ఏయ్, నా బరిగొడ్లు నువ్వు కదా. పోరా, పోరా, పెంట నాయాలు. ఎవరు నువ్వు? ఏ రకంగా
నువ్వు బరిగొడ్లు పెంట ఎప్పుడు ఎత్తలేదు నువ్వా? కాదు, బరిగొడ్లు పెంట ఎత్తలా నువ్వా?
బరిగొడ్లు పెంట వాసన వచ్చిందంట. నీ దగ్గర ఇంతలో చెడు గబ్బు కొడుతున్నారు. నీ దగ్గర ఇంతలో చెడు గబ్బు కూకుంటే మేము కడుక్కొచ్చుకుంటాం.
నువ్వు కూర్చొని కడుక్కోవట్లేదు ఎప్పుడా? ఆ?
కూకుంటే మేము కడుక్కొచ్చుకుంటాం రా.
ఆ?
ఇదేంద్రా?
అవును ఆయా, వచ్చేటప్పుడు వచ్చింది.
ఇదేంద్రా ఆ రకం కావాలి నిండా కోరుకున్నావు ఏతవా? ఏంద్రా ఇదే? కుర్రోడు మంచోడు
సరే నేను కుర్రోడు కాదు కానీ బాటిల్ ఎత్తురా, బాటిల్ ఎందుకు పడేసావు నువ్వు?
నీ దాని బట్టలు దాని, నీకు దాని, నీకు దాని, పో.
బాబాయ్, ఇది పద్ధతేనా ఆయనకి?
బాబాయ్.
ఆ? అది పద్ధతేనా?
ఎవరు నీ బాబాయ్? ఆ, ఎవరురా?
కానీ ఆయన సొక్కాకి వెళ్ళేటప్పుడు నీ లుంగిలు సొక్కాలు పోయిపోతే అప్పుడు నేను అప్పుడు నీళ్ళు తెస్తాకి వెళ్తావు కదా మరి.
చంపుతాను, నా దగ్గరికి వచ్చి పోరా. ఎరిగెళ్ళు. ఎరిగెళ్ళు. దగ్గర.
రా బాబాయ్.
ఏ, పోరా అంటే. పోరా దగ్గర
ఇగో నీ పుయ్యినే వెళ్ళరా పో.
ఏంద్రా పెంట ఆ రకంగా పూసుకొచ్చావు నీ యాదవా?
అంటే ఎవరన్నా కావాలని కూర్చుంటారా?
ఏంద్రా మరి ఏంద్రా?
కావాలని కూర్చుంటారా?
అదేంద్రా కింద నిన్ను కాళ్ళు నిండా పరుకున్నావు.
మజాక్ చేస్తున్నావు.
కాళ్ళు నిండా పరుకున్నావు.
యో రా ఏదే,
పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర?
రా ఏదే.
పోరాటుంటే యాడికి దగ్గరికి వస్తావు ఇంద్ర? ఏడుకొచ్చి యాడ దగ్గరికి వస్తావు పోరన్నాయా?
సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏయ్ ఎలాగేంద్ర?
సరే వెళ్ళు, వెళ్ళు.
ఏ బా ఎలా ఎవరు?
ఇంటికి వెళ్ళి లోపు నీకు చూడు రోడ్ల మీద ఉన్న పెంట కొట్టపోతే అప్పుడు నీకు.
ఏయ్ మర్యాద కొడుకు నీకు. ఎలా ఎలా ఎవరు నువ్వు?
నాకా?
సిగ్గులేదంటే నీకు ఆ రకం పారుకున్నావు గుడ్లు నిండా గుడ్లు.
నువ్వు ఎప్పుడు పెంటల మీద కూర్చోాలా?
చీ నేను ఎందుకు కూకుంటాను?
నువ్వు ఎక్కడ కూర్చోాలి నువ్వు?
ఏయ్ అసలు నీ దగ్గర అవుతాడు వస్తాయింద్రా? దగ్గర ఏయ్ ఏ నీదైతే నాకు పోతావేంద్రా?
ఏమైంది బాబాయ్? పెంట నాదేగా.
నాకు పోతావేంద్రా? పెట్ట ఎవరు?
ఈ కాదు,
ఎలా
చెప్పు
ఎందుకు అట్లా అరుతున్నాడు ఆయన?
ఎలా ఎవరు? ఎలా
మరి అత్తాడు ఆడవాడా?
అట్లా ఎందుకు అరుతున్నా?
మరి
సరే కాదు, మాట ఆగు.
మరేంద్రా? ఏంద్ర ఇది? అదేంద్రా? ఏంద్రా ఏంద్రా ఈరోజునైతే పక్కన ఊరు కట్టుకుంటాడు రా.
నువ్వు నీకు ఈరోజు ఎప్పుడు నువ్వు కూర్చోవా? వచ్చేటప్పుడు అయ్యింది.
చీ ఏంద్రా చీ ఎవరు నువ్వు యాదవ?
ఇప్పుడు ఊర్లోకి వెళ్ళాలి నేను చెప్పు.
ఏంద్రా కుర్రాడు కదా నువ్వు?
ఏం చెప్పమంట?
ఏయ్ నువ్వు
సరే నీళ్ళు ఏమన్నా చెప్పు.
ఏం చెప్పమంట?
కుర్రాడు కదా, నీళ్ళు నీకు నేను చూసి చెప్పేదంట
అవి అక్కడ పో, అక్కడ
ఏడా
నీకు చూసి చెప్పేదంట.
పో.
నేను ఆడదాకా వెళ్ళే మళ్ళీ వస్తుంది.
మళ్ళీ
వస్తే రాని
ఆయన తెలురా సెంటర్ వాళ్ళు తీ.
మళ్ళీ చెప్పుకో. ఏయ్ నేను వెళ్ళవు, నేను వెళ్ళను.
అరే సెంటర్ వాళ్ళు తీ బాబాయ్, నీకు వరలు కాస్తాను.
ఏయ్ నేను వెళ్ళను.
అరే సెంటర్ వాళ్ళు తీ బాబాయ్, నీకు వరలు కాస్తాను.
ఏయ్ నేను నువ్వు మళ్ళీ వద్దు, నేను పో.
ఇవా డబ్బా తీసుకొస్తారా?
యాదవ యాదవ ఎవరు నువ్వు? వెళ్ళు వెళ్ళు ఎవరు నువ్వు? వెళ్ళు యాదవ వెళ్ళు.
డబ్బా తీసుకొస్తారా
ఏయ్ గో వెళ్ళు. ఏంద్రా గబ్బు కొడతాను నీకు?
బాబాయ్?
నాకు ఏయ్ నేను వెళ్ళవు పో.
డబ్బా తీసుకెళ్ళిరా బాబాయ్ చెప్పు.
ఎవరు నువ్వు? ఏయ్ నీ వెళ్ళవు, వెళ్ళరా వెళ్ళ.
పానన్నాడుగా, పానన్నాడుగా.
సరే నీకు బాత్రూమ్ వస్తే నేను తీసుకొస్తా, కూర్చోపో కూర్చోపో.
ఏ నువ్వు నాకు తెచ్చేందిరా అసలు? నువ్వు అసలు మా దగ్గర మాకురా. ఏంద్రా నీ దగ్గర ఏం తిన్నావురా?
అంటే బాగా బాగా నోడు కొంచెం నీళ్ళు లేవా?
ఏయ్ నీకెట్ట బాగలేదురా? దున్నపోతున్నట్టు ఆ రకం దీన్ని ఏరుకొచ్చావు, ప్యాంట్ నిండి ఏరుకొచ్చావు కదా, దున్నపోతున్నట్టు.
ట్యాబ్లెట్లు నువ్వు రెండు వేసుకో.
టాబ్లెట్లు కదా నాకు వద్దురా.
నువ్వు లేకుండా లేక రేపు పొద్దున నువ్వా
నాకెందుకురా, నాకెందుకురా? నేను వేసుకునేదింద్రా, నేను వేసుకునేదిరా.
మలబాల సమస్య ఉందంట నీకు.
దున్నపోతున్నట్టు ఆ రకం కింద నుంచి పైకి ఏరుకున్నావు.
సరే సరే నువ్వు చూడు చూడు కావాలని చూడు, నువ్వు చూడు చూడు కావాలని చూడు, వాసన చూడు.
ఇంద్ర వస్తుంది? ఎవరు నువ్వు? వెళ్ళు. ఏంద్ర మాకు పోతావు ఎవరు నువ్వు?
నువ్వు తీసుకురావు నీళ్ళు అంతేనా?
నేను ఆడరా, నేను
నువ్వు వెళ్ళు సరే చెబుతాను. మీ బరిగొడ్లు పేడ నీ మొహాన్ని కొట్టపోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? బరిగొడ్లు పేడకొస్తా, చంపేస్తా నిన్ను యాదవ.
కాదు లేకపోతే రోడ్డు మీద పేడ కొడతా నీకు మొహాన.
ఎవరు దున్నపోత లేకుండా కింద నుంచి పైకి ఏరుకొచ్చి మమ్మ మా దగ్గర నీళ్ళు అడుగుతావు ఎవరు?
రావా ఇగో మర్యాద చదువుతాను, లేదుగో మూతి మీద పోయాల్సి వస్తుంది ఇది.
ఏ ఇంద్ర నీకు రా మరి. ఏ నా మూతి మీద వస్తా పగిలిద్ది నా పగిలిద్ది అనుకున్నావు.
నాకా నాకా ఏందిగో చెప్పు లాస్ట్కి ఏంది?
వేలే అసలు నువ్వు రాబాక, మా గొడగాడికి రాబాక.
ఏం చెప్పమంట?
ఏలో
తీసుకురాడా?
తీసుకురాడు, తీసుకురాడా?
రాడు తావు.
రా బాబాయ్.
నీకు బాబా లేదు గబ్బలేదు వెళ్ళరా. ఎవరు నువ్వు ఏరుకొచ్చి మాకు పోతానంట.
ఇగో బాటిల్ తీసుకొస్తారా? బాటిల్ తీసుకో.
ఎవరు నువ్వు?
సరే ఆగు, సరే ఆగు, నీ మొహాన్ పోతా ఆగు. సరే ఆగు, సరే ఆగు, నీ మొహాన్ పోతా ఆగు.
నా మొహం పోతున్నా ఎవరు?
మరి తీసుకురా పో. నీళ్ళెత్తురా.
నీ దాను రాడు, రాడు.
నువ్వేం చెప్పవా?
ఏం చెప్పమంట?
ఏ చెప్పు, ఏంద్ర చెప్పేది?
ఏం చెప్పమంట?
బాటిల్ నీళ్ళు ఎత్తురా, మనం కడుక్కొని వెళ్తా
నీకు నీళ్ళు
తాడు
ఇంటికి.
తెచ్చేందిరా, నీకు నీళ్ళు తెచ్చేదిరా.
తాడు తాడు.
నువ్వు వేరుకొస్తే మేము నీళ్ళు తేవాలా?
నువ్వు వచ్చే.
తీసుకురావా? సరే ఎవరికైనా ఒక హెల్ప్ చేయవా?
ఏంద్రా ఆ రకం వస్తుంది? ఏంద్రా?
హెల్ప్ చేయవా?
నీ చేయరా, నీకు నీ చేయరా, నీ చేయ రాబాకరా.
ఎందుకు చేయవు? ఏం చేశాను నేను?
ఏంద్ర నా దగ్గర?
నేనేం చేశాను చెప్పు.
ఏయ్ పోరా నా దగ్గర రాబాక, పో. మాయపడి పడ్డా ఎవరు నువ్వు? రాసుకెళ్ళాలి ఏంద్రా?
నువ్వు ఇదా మాట్రా మాట్రా.
ఏ నీ రాడు, నీ దగ్గర రాడు. నువ్వు దాను దాను దాను.
అంతేనా? సరే మీ బరిగొడ్లు లేవండి ఆగు. మీ బరిగొడ్లేగా, మీ బరిగొడ్లేగా ఆగు.
ఏ నా బరిగొడ్డు ఏ నా బరిగొడ్డు కూడా చంపేస్తాను, నువ్వు పూయదు. నా బరిగొడ్డు కూడా పూయదు.
మీ మరి మీ బరిగొడ్లేగా అయ్యి మీ బరిగొడ్లు నీళ్ళు ఎత్తున్నప్పుడు ఎత్తున్నా కొంచెం నీళ్ళు నువ్వు ఆగా.
నాయే పూయదు. ఏ పోరా, ఏంది నా బరిగొడ్లు వేవారా? నీళ్ళు ఏమన్నావు ఏమన్నావు?
ఎందుకు ఎందుకు?
బరిగొడ్డు దుచ్చ పెట్టి కడుక్కోరా, బరిగొడ్డు దుచ్చ పెట్టి కడుక్కోరా, బరిగొడ్డు దుచ్చ పెట్టి కడుక్కోరా.
సరే పట్టుకురా, పట్టుకురా పో, పట్టుకురా పో బాటిల్లో.
యాదవా నీళ్ళు పట్టుకొచ్చేది, నీళ్ళు పట్టుకొచ్చేది నీకు. పోరా తీసుకురాను.
సరే నువ్వు ఎక్కడన్నా నువ్వు కడుక్కుంటా నీళ్ళు తీసుకుని వెళ్తావు నువ్వు, అప్పుడు ఆ డబ్బా బారేస్తావు.
ఏం చేస్తావా? నేను వెళ్తా. ఏంటి డబ్బా బారమొత్తాను?
అప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావు అంతే వెళ్తావా?
ఇది పెట్టి రుద్దుకోరా, ఇది పెట్టి రుద్దుకోరా యాదవా.
నువ్వు అంతే రుద్దుకుంటావా?
నేను ఎందుకు రుద్దుకుంటాను?
ఇసుక పెట్టి
నీకులాగా నీకులాగా పారుకుంటాను కాలు నిండా, నీకులాగా పారుకుంటాను కాలు నిండా, కాలు నిండా పరుకుంటారు.
ఈ రోజున అయితే ఎవడేం బారుకుంటాడు, నువ్వు బారుకోవేంది?
ఆ రకం కొంకు పరు.
నువ్వు తెస్తావా తేవా?
నీకు రాను, నీకు రాను, చంపేస్తా నేను, నా కొడతా నేను, గ్యారెంటీ కొడతా నేను.
మొహాన్ని పూసి వెళ్ళిపోతారే. సరే మొహాన్ని నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, మొహాన్ని మొత్తం పుయ్యిపోతా అప్పుడు అడుగు, మొహం ముక్కు మొత్తం పోతా.
ఏయ్ చంపేస్తా, నా దగ్గరికి వస్తే చంపేస్తా.
మర్యాద రా, రామని చెప్పినప్పుడు రా.
ఏయ్ నేను రాను, నేను ఏయ్ నేను రాను, రాను, మర్యాద కూడా వెళ్ళిపో, వెళ్ళిపో, రాను.
రావా? సరే ఆగు, నీ జుట్టుకి మొహాన్ని పూసి వెళ్ళిపోతా అప్పుడు అడుగు నేను.
ఎవడు పోతారు పెంట, పెంట కడుక్కు సావరా, పెంట దున్నపోతలాగా ఉన్నావు, కడుక్కోరా కడుక్కోరా కడుక్కు.
సరే నీళ్ళు ఎత్తురా పో, తేవా?
నేను రాను, రాను, వెళ్తున్నా పో.
అంతేగా? సరే వెళ్ళిపో నువ్వు, వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీ బరుగొడ్లు పూయిపోతాగు, నీ బరుగొడ్లు పూయిపోతా అప్పుడు అడుగు,
ఏం చేస్తావు? నా బరిగొడ్డు కాడికి వస్తే బా. ఏ బరిగొడ్డు కాడికి రావద్దు, ఏ రావద్దు నా బరిగొడ్లు పోయింది.
నీ బరుగొడ్లు పోతా. మరి నీళ్ళు ఏమన్నా తేలేదు నువ్వు?
నీ తాను తాను.
సరే పో, వెళ్ళిపో,
ఏ ఏ బరిగొడ్డు కాడు, ఏ పోరా, ఏ ఏ బరిగొడ్డు కాడు, ఏ పోరా, ఏంద్రా ఏంద్రా ఏరుకొచ్చి మాకు పోరా.
పో, వెళ్ళిపో బాబాయ్. సరే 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 ఆగు, నీ అంతేలు తాగు, నువ్వు రా చెబుతా, నువ్వు రా. సరే ఆగు, నీ అంతేలు తాగు, అయిపోయి అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, నువ్వు అయిపోయి.